స్కాలర్షిప్స్ ఏమన్నా చెప్పుకుంటున్నాం కదండి. ఎడ్యుకేషన్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది. మరి అన్ని స్కాలర్షిప్స్ కవర్ చేద్దాం. 5, 6 తరగతుల నుంచి ఇంజనీరింగ్, పీజీ, పిహెచ్డి చదివే వాళ్ళ వరకు కూడా అన్ని స్కాలర్షిప్లు చెప్తాను. ఏ ఒక్కటి మిస్ చేయకుండా ఎలిజిబిలిటీ ఉంటే ముందు అప్లై చేసుకోండి. వీటి కోసం ప్రత్యేకంగా ఏమీ ఖర్చు అవ్వదు. అప్లై చేయడం వల్ల కూడా మీ పిల్లకి పిల్లాడికి కొన్ని స్కిల్స్ అయితే వస్తాయండి. ఏఐసిటిఈ ప్రగతి అని చెప్పి ఒక స్కాలర్షిప్ ఇస్తూ ఉంటుందండి. వందల్లో కాదు వేలల్లో ఇస్తూ ఉంటుంది. ప్రత్యేకంగా ఆడపిల్లల కోసం. ఆడపిల్లల చదువుని ప్రోత్సహించాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి అని చెప్పి ఆదాయం 8 లక్షల లోపు అంటే ఆల్మోస్ట్ ఆల్ 90% కుటుంబాలు వచ్చేస్తాయి. 8 లక్షల లోపున్న అందరూ కూడా ఇది అప్లై చేసుకోవచ్చు. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఇద్దరు ఆడపిల్లలకు కూడా ఇస్తామంటున్నారండి. సో మరి అప్లై చేసేసుకోండి. ఇక ఎవరికి అంటారా, ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చేరిన వాళ్ళకి, లేటరల్ ఎంట్రీలో రెండో సంవత్సరం చేరిన వాళ్ళకి, అలాగే డిప్లొమో మొదటి సంవత్సరం చేరిన వాళ్ళకి కూడా ఇస్తారు. సంవత్సరానికి 50,000 ఇస్తారండి. డిప్లొమా వాళ్ళకైతే 3 సంవత్సరాలు ఇస్తారు, ఇంజనీరింగ్ వాళ్ళకైతే 4 సంవత్సరాలు ఇస్తారు. సంవత్సరానికి 50,000 చొప్పున. కాలేజ్ ఫీజుల దగ్గర నుంచి ల్యాప్టాప్, బుక్స్ ఇలాంటి ఖర్చులు ఉంటాయి కదా, అంటే హాస్టల్ ఫీజు కాకుండా వీటికి మాత్రమే ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం ఏఐసిటిఈ ఇచ్చే స్కాలర్షిప్సేనండి ఇవి. ఆల్రెడీ తీసుకుంటున్న వాళ్ళు కూడా నాకు తెలుసండి. దీనికోసం పెద్ద మెరిట్, గొప్ప స్కిల్స్ అవసరం లేదు, ముందే చెప్తున్నాను. కానీ స్కాలర్షిప్ పొందాలనే తపన మీకు ఉందనుకోండి, ఆటోమేటిక్గా స్కాలర్షిప్ వచ్చేస్తుంది. ఎలా అంటారా, ప్రిపేర్ అవుతారు, మైండ్ ట్యూన్ చేసుకుంటారు, కాస్త స్కాలర్షిప్ వాళ్ళు ఏదైతే ఎగ్జామ్ పెడతారో దానికి పక్కాగా అటెండ్ అవుతారు. కాబట్టి ఒకటి కాకపోతే ఇంకోటి, అది కాకపోతే ఇంకొకటైనా వచ్చే అవకాశం ఉంది. ఇంకా చాలా ఉన్నాయి, ఆడపిల్లల కోసం ఇచ్చేవి ఉన్నాయి, అందరికీ ఇచ్చేవి చాలా ఉన్నాయి. కాబట్టి అవి కూడా నేను దశల వారీగా చెప్తూ ఉంటాను. కాబట్టి పడింది పడినట్టు, చెప్పింది చెప్పినట్టు దయచేసి అప్లై చేసేసుకోండి. అన్ని విషయాలు చెప్పేశాను. మరి ఎవరికి చెప్పాను, ఎవరిస్తున్నారో చెప్పాను, ఎలా అప్లై చేసుకోవాలో చెప్పాను, మిగిలిన విషయాలు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో మరి ఈ ఎడ్యుకేషన్ సీజన్లో ఏ ఒక్క స్కాలర్షిప్ని మిస్ అవ్వకూడదు, పేద పిల్లలు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ న్యూస్ ఇస్తున్నాను. కాబట్టి స్కాలర్షిప్స్ తీసుకోండి. ఈ స్కాలర్షిప్స్ మీకోసమే అనేది కూడా గుర్తుంచుకోండి. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల అసలైన వాళ్ళు, అర్హులు అప్లై చేసుకోకపోతే అర్హత లేని వాళ్ళకి వచ్చేస్తాయి. కాబట్టి అప్లై చేసుకోండి అని చెప్పడం నా ఉద్దేశం. ఇంకా మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే స్కాలర్షిప్ రిలేటెడ్ కానీ ఇంకా ఎడ్యుకేషన్ రిలేటెడ్ కానీ ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పోస్ట్ చేయండి. ఇలాంటి మంచి సమాచారం కోసం ఫాలో అవుతూ ఉంటే ఇంకా ఇంకా చాలా విషయాలు తెలుసుకోవచ్చు. మరి వినేసి వదిలేకుండా ఇమీడియట్గా అప్లై చేయండి. మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.